ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే కళ్లకు గంతలు కట్టుకోవాల్సిందే, శబ్దం చేయకూడదు. అలాంటి ఆలయం మీరు చూసారా? ముఖ్యంగా చెప్పాలంటే మన భారతదేశము ఎన్నో చారిత్రాత్మక దేవాలయాలకు నిలవు. అయితే ఒక్కో ఆలయం ఒక్కో చరిత్రను, ఒక్కో ఆచారాన్ని, ఒక్కో సాంప్రదాయాన్ని కలిగి ఉంటుంది. మరి కొన్ని ఆలయాలలో అంతుచిక్కని రహస్యాలు కూడా దాగి ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి ఒక ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లాతు దేవత ఆలయం. రహస్యాలు ఏ దేవుడికైనా దూరంగా ఉండే దేవతా శక్తి. ఈ గుట్టలో అడుగు పెడితేనే చలి కంపించే శక్తులు అనుభవిస్తారు అంటారు. లాతు దేవత ఆలయం ఓ రహస్య గుహలాంటిదని స్థానికులు చెబుతున్నారు. బయటకు కనిపించేది ఆలయ ద్వారం మాత్రమే, కానీ లోపల దాగి ఉన్నది అసలు దేవతా శక్తుల రహస్యమట. లాతు దేవత ఆలయం ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమోలి జిల్లాలో జోషిమఠ్ దగ్గర ఉన్న మిస్టీరియస్ ఆలయం. ఈ దేవాలయానికి చెందిన ప్రత్యేకత ఏమిటంటే ఆలయ ప్రధాన గర్భగుడిలో ప్రవేశం సాధారణ ప్రజలకు పూర్తిగా నిషేధించబడింది. ఇక్కడ లాతు దేవతను మహాదేవుడు రక్షకుడిగా భావిస్తారు. శబ్దం చేయకుండా మౌనంగా ఈ దేవతను పూజించాలి అన్న నమ్మకం ఉంది. ఇక్కడికి ఏడాదిలో ఒకసారి మాత్రమే ఆలయ ద్వారాలు తెరవబడతాయి. ఇంకా చాలా మంది భక్తులు ఇక్కడ తలనొప్పులు, భయాలు పోయాయంటూ చెప్పినట్లు రికార్డులున్నాయి. రహస్యాలతో నిండి ఉన్న ఈ దేవాలయం భారతదేశంలోని అత్యంత మిస్టీరియస్ దేవాలయాలలో ఒకటి. ఈ ప్రదేశం ఉత్తరాఖండ్ ప్రధాన దేవత నందాదేవికి సోదరుడు అని నమ్మే లాతు దేవతకు అంకితం చేయబడింది. ఈ నందాదేవి పవిత్ర ఊరేగింపు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు.
పురాణాల ప్రకారం హేమకుండు వరకు ఈ ప్రయాణంలో లాతు దేవత నందాదేవిని స్వాగతించి తోడుగా వెళ్తాడు. సర్పాల రాజు తన అత్యంత విలువైన రత్నం మణితో ఇక్కడ నివసిస్తున్నాడని నమ్ముతారు. భక్తులను ఆలయంలోకి ప్రవేశించడానికి అనుమతి లేదు. వారు ఆలయ ద్వారం నుండి డెబ్బై ఐదు అడుగుల దూరంలో తమ కానుకలు ఇయ్యవచ్చు. లాతు దేవత ఆలయానికి సంబంధించిన ఒక పౌరాణిక కథ ఉంది. పార్వతీదేవి లేదా నందాదేవి తన సోదరుడు లాతు దేవతకు శిక్ష విధించిందని చెబుతారు. అతను పొరపాటున మద్యం సేవించి విధ్వంసం సృష్టించాడని చెబుతారు. అతన్ని ఈ ప్రదేశంలో బంధించమని శిక్షించారు. అందువల్ల లాతు దేవత ఆలయ తలుపు ఏడాది పొడవునా మూసివేయబడుతుంది. సంవత్సరంలో ఒక రోజు మాత్రమే ఆలయ తలుపు తెరిచి ఉంటుంది. పూజారి మాత్రమే ఆలయంలోకి ప్రవేశించడానికి అనుమతి ఉంది. పూజారి పవిత్ర గ్రంథాన్ని జపించేటప్పుడు దేవత శ్వాస నుండి చెదిరిపోకుండా ఉండటానికి అతను తన నోటిని వస్త్రంతో కప్పుకోవాలి. గ్రామస్తులు లాతు దేవతను తమ ప్రధాన దేవుడిగా భావిస్తారు. భక్తుడు స్వచ్ఛమైన హృదయంతో కోరిక తీర్చినట్లయితే అన్ని కోరికలు నెరవేరుతాయని వారు నమ్ముతారు. లాతు దేవుడు అంటే అసలు పేరు లక్ష్మణుడి అవతారమని అంటారు. శ్రీరాముడు సీతమ్మ వారిని రాక్షసుల నుండి రక్షించడానికి వేసిన శక్తులను లక్ష్మణుడు పొందాడనే విశ్వాసముంది. అదే శక్తులతో ఈ దేవుడు ప్రబలించాడని స్థానికులు చెబుతారు. ఈ ఆలయంలో గర్భగుడి తలుపులు పూజారులు తప్ప మరెవ్వరికీ తెరవడం లేదు. ఎందుకంటే లోపల ఉన్న దేవుని శక్తి చాలా గొప్పది. అందువల్ల సామాన్యులు తట్టుకోలేరు అని నమ్మకం. గర్భగుడిలో దివ్యశక్తి నివసిస్తుందని స్థానిక భక్తులు అంటారు. శబ్దం చేయకూడదు, మాట్లాడకూడదు అన్న నిబంధనలతో పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం సంవత్సరానికి ఒక్కరోజే తెరుస్తారు. అంటే మే నెలలో జరిగే బిష్క్ పర్వదినం ఆ రోజు మాత్రమే గర్భగుడి తలుపులు తెరిచి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రకృతి అందాలతో పాటు వాతావరణంలో శాంతి, భయ, మేళవింపులు ఉంటాయి. దేవాలయానికి వచ్చే భక్తులు విషచేరు, దయ్యాల బాధలు, భయాలు పోతాయంటూ చెబుతారు. భక్తులు వ్రతాలు, మౌన దీక్షలు పాటిస్తూ దర్శనానికి వస్తారు. ఈ ఆలయం ఉత్తరాఖండ్లోని జోషిమఠ్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో హిమాలయాల్లో ఉంటుంది. రిషికేశ్ నుంచి జోషిమఠ్ వరకు రోడ్డు మరియు ట్రెక్కింగ్ ద్వారా ప్రయాణించవచ్చు. అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల వరకు వాక్ చేయాలి. ప్రయాణం కష్టం, కానీ ఆ దేవత దర్శనం మాత్రం అపూర్వం.
సాధారణంగా ఆలయాలు అందరికీ అందుబాటులో ఉంటాయి. కానీ ఈ ఆలయం మాత్రం దేవత కోపాన్ని తట్టుకోలేమనే భయంతో గర్భగుడి తలుపులు మూసేస్తారు. ఇంతటి శక్తి ఉన్న ఈ దేవతా స్థలం మీరు తప్పక సందర్శించాలి. మరింత ఇలాంటి ఆలయ రహస్యాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.